Hello Telugu Vision members, నేను మీ కౌశిక్ వచ్చేసాను, మరొక కొత్త వీడియో తెచ్చేసాను. సో ఈరోజు <clears throat> మనం ఒక సిచ్యువేషన్ గురించి తెలుసుకుందాం, మాట్లాడుకుందాం. ఏంటి, నేను రోజు బయటకు వెళ్తుంటానండి. ఇంటికి వచ్చేటప్పుడు మా మదర్కి వాళ్ళకి కాల్ చేసి ఇలా వస్తున్నానని చెప్తూ రోజు జరిగే పని ఇది. కానీ నేను ఫోన్ ఓపెన్ చేయను, కాంటాక్ట్ సెర్చ్ చేయను. డైరెక్ట్ ఒక జెస్చర్ ద్వారా నేను మా మదర్కి కాల్ వెళ్ళిపోతుందండి, లా అన్లాక్ చేసి జెస్చర్ పర్ఫామ్ చేస్తే. అలానే నేను ఛార్జర్కి ప్లగ్ ఇన్ చేయగానే I'm charging అని ఐఫోన్ చెప్తుంది నాకు. సో ఇది కూడా నేను యాప్ ఓపెన్ చేయను. అండ్ ట్వంటీ పర్సెంట్ అవ్వగానే నా phone twenty percent charge, low power mode turn on అంటుంది. నైంటీ పర్సెంట్ ఛార్జ్ అవ్వగానే ఐఫోన్ రీచ్డ్ నైంటీ పర్సెంట్ అని చెప్తుంది. నేను దీనికి ఫోన్ టచ్ చేయనండి. సో ఇవన్నీ ఒక యాప్ ద్వారా చేయొచ్చు. ఏంటి యాప్, రండి వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సో షార్ట్కట్స్ అనే ఒక అప్లికేషన్ ఉందండి. సో ఇందులో ఇప్పుడు నేను ఇంతకు ముందు చెప్పిన సిచ్యువేషన్లు అన్నీ చేసుకోవచ్చు. ఇంకొకటి, వీడియో టు ఆడియో ఎలా కన్వర్ట్ చేసుకోవాలి ఐఫోన్లో అనేది కూడా తొందరలో రాబోతుంది వీడియో. అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో దానికి ముందు మనం ఈ షార్ట్కట్ అంటే ఏంటి తెలుసుకొని ఆ వీడియో తెలుసుకుంటే మనకి చాలా బాగుంటుందండి. అందుకే ఈ వీడియో నేను తొందరగా తెచ్చేసాను మీ ముందరికి. సో ఆలస్యం చేయకుండా షార్ట్కట్ అనే అప్లికేషన్లోకి వెళ్ళిపోదాం.
Search. Page one of one.
So ఇప్పుడు పేజ్ వన్ ఆఫ్ వన్ ఉంది కదా. సో ఎక్కడ ఉంటుందండి, సఫారీకి మెసేజెస్కి కొంచెం పైకి ఉంటుంది search button. So swipe left with three fingers చేద్దాం.
Showing app library.
Okay, app library వచ్చింది కదా.
App library. Search field.
Search మీద ఫోకస్ వెళ్ళింది, డబుల్ ట్యాప్ చేద్దాం.
Search field. Is editing.
Okay, ఎస్హెచ్ఓటీ కొడదాం.
App library. And cap S. Cap G. H. H.
S H type చేయగానే చూడండి పైన Short cut వచ్చేసిందండి.
App shortcuts.
సో డబుల్ టచ్ చేద్దాం.
Shortcuts. All shortcuts.
so ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఎక్కడికి వెళ్ళింది కర్సర్, ఆల్ షార్ట్ కట్స్.
Heading.
అంటే బీమా ఐస్ వాళ్ళు కూడా కాల్ వాలంటీర్ అనే షార్ట్ కట్ యాప్ యాప్తో మర్జ్ చేశారు ఫీచర్. అంటే మన సిరికి సిరి కాల్ వాలంటీర్ అని చెప్పంగానే బీమా ఐస్ నుంచి కాల్ వెళ్ళిపోతుందండి వాలంటీర్కి. అంత పవర్ఫుల్ షార్ట్ కట్ అప్లికేషన్ ఇది. ఇక్కడ త్రీ ట్యాబ్స్ ఉంటాయి, shortcuts, automation and gallery. So ఈరోజు మనం తెలుసుకోబోతున్నది ఆటోమేషన్. అంటే పర్సనల్ ఆటోమేషన్ అంటామండి. ఇప్పుడు దీన్ని షేర్ చేయలేం, మన ఫోన్లో మనమే సెట్ చేసుకోవాలి. అంటే ఇండివిజువల్ ఫోన్స్కి మనం ఇప్పుడు నా దగ్గర ఒక ఫోన్ ఉంటుంది, మీ దగ్గర ఒక ఫోన్ ఉంటుంది. సో మనం పర్సనల్ ఆటోమేషన్ అంటే ఆటోమేషన్ ట్యాబ్ అని ఉంటుంది కింద చూడండి, చూపిస్తాను ఇప్పుడు. ఇది చూడండి Left కింద ఇది Short cuts.
Tab bar. Selected. Shortcuts. Tab.
Right flick చేస్తున్నాను, Automation చూసారా, Three Gallery.
one of three. Automation. Tab. two of three. Gallery. Tab.
So గ్యాలరీలో కొన్ని యాప్స్కి సంబంధించిన షార్ట్ కట్స్ ఉంటాయి.
three of three.
ఈ షార్ట్ కట్స్లో మనమే ఫస్ట్ నుంచి క్రియేట్ చేసుకోవాలండి. సో నేను దీన్ని రికమెండ్ చేయను బిగినర్స్కి. ఆటోమేషన్లోకి వెళ్దాం.
Your orders. Tab bar. Selected.
Okay, Swipe right చేస్తున్నాను, Double touch చేస్తున్నానండి.
Shortcuts. Tab. one of automation. Tab. two.
Okay, so ఆటోమేషన్లోకి వెళ్ళాను. ఇక్కడ నేను కొన్ని చేసుకున్నానండి, చూడండి ఎగ్జాంపుల్ మీకే అర్థమవుతుంది ఇప్పుడు.
When Kaushik's iPhone joins Kaushik, set mobile data. Button.
So చూడండి, when
At per, when Kaushik's iPhone joins Kaushik.
when Kaushi's iPhone joins Kaushik అంటే వైఫై అండి, సెట్ మొబైల్ డేటా ఆఫ్ అని ఉంది. చూసారా ఎంత ఈజీయో. నా వైఫైకి నేను కనెక్ట్ అవ్వగానే నా ఫోను ఇంటి దగ్గరికి రాగానే మొబైల్ డేటా ఆఫ్ అయిపోతుందండి. నేను అసలు ఫోన్ టచ్ చేయాల్సిన అవసరం లేదు. చూసారా ఎంత స్మూత్గా ఉంటుందో ఇది. మనం ఫోన్ టచ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు కూడా సెట్ చేసుకోవాలనిపిస్తుంది కదా, ఆగండి ఆగండి చేసుకుందాం, మెల్లగా చేసుకుందాం ఒకటొకటి, ఓకేనా. ఇప్పుడు లెఫ్ట్ స్వైప్ చేద్దాం.
Personal. Heading.
చూసారా పర్సనల్ అని ఉంది,
Automation. Heading.
Automation అని ఉంది, Add.
Add. Button.
So ఇక్కడికి రావాలి అంటే పర్సనల్ ఆటోమేషన్, మన ఫోన్లో మన పర్సనల్ డివైస్ కదండి. సో ఆటోమేటిక్గా యాక్షన్స్ జరగాలి. యాక్షన్స్ అంటామండి ఇక్కడ. యాక్షన్స్ అంటే మనం అసైన్ చేయాలి. ఈ పర్టికులర్ సిచ్యువేషన్ నా ఫోన్లో రాగానే ఫోన్ ఏం చేయాలి. ఇప్పుడు యాడ్ చే యాడ్లోకి వెళ్దాం.
Cancel. Button.
Okay, cancel ఉంది, search కూడా సెర్చ్ చేసుకోవచ్చు.
Search. Search field.
నేను ఫాస్ట్గా అండి ఇప్పుడు ఇప్పుడు నేను ప్రజెంట్ మీకు చూపించబోయేది ఏంటంటే చార్జర్ అనే సెక్షన్లో when my iPhone is connected to power నేనేం చేస్తాను, I'm charging అని నాకు వాయిస్తో చెప్పాలి అది. ఎందుకంటే కొన్నిసార్లు తెలియదండి, మనం క్రౌడ్లో ఉంటాం, ఛార్జ్ అవుతుందా లేదా ఎవరన్నా సైటెడ్ని అడగాలి, లేకపోతే అది వైబ్రేట్ అవ్వకపోతే మనకు తెలియకపోతే అంత అర్జెంట్లో ఉంటాం కదా. ఇది సింపుల్ షార్ట్ కట్ అనమాట. చూద్దాం ఇప్పుడు స్వైప్ చేసుకుంటూ వెళ్దాం. ఏమేమి ఉన్నాయి ఊరికే రఫ్గా చూపిస్తాను.
Dictate. Personal auto. Time of day. X. A.
చూడండి, టైమ్ ఆఫ్ డే అంటే రోజు, వీక్లీ. కొంతమంది అలారం పెట్టుకుంటారు, కొంతమంది ఏదన్నా మెసేజ్, మ్యూజిక్ ప్లే చేయాలి, ఇలాంటివి ఏదో పెట్టుకుంటూ ఉంటారు, మన ఇష్టం.
Alarm. X. When my alarm is stopped.
చూసారా Alarm stop, ఇవన్నీ వీళ్ళు ఇచ్చిన ప్రీసెట్స్ అండి, వాళ్ళు ఆల్రెడీ డిఫాల్ట్గా ఇచ్చి ఉంటారు.
Button.
సో ఇప్పుడు Sleep, Arrive చూడండి.
Sleep. X. Arrive. X. When I arrive at the gym. Button.
ఇప్పుడు నేను నేను అరైవ్ అట్ the gym, లేదా ఆ జిమ్ని మార్చుకోవచ్చు అండి, ఆఫీస్ పెట్టేసుకోవచ్చు, ఎడిట్ చేసుకోవచ్చు. అది తర్వాత వీడియోలో చూస్తాను, అంటే చూపిస్తాను, సారీ. సో ఇప్పుడు రైట్ స్వైప్ చేస్తున్నాను.
Leave. X.
When I leave work. Button.
చూసారా, when I leave work. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం అండి. ఇప్పుడు సపోజ్ ఇద్దరు బ్లైండ్స్ ఉన్నారు, హస్బెండ్ అండ్ వైఫ్ ఉన్నారనుకోండి. సో మీరు ఆఫీస్ రాగానే మీ వైఫ్కో హస్బెండ్కో కాల్ చేయాలి. కాల్ చేయాలంటే బా ఏంట్రా ఫోన్ తీయాలి బయటకి, మీరు ఊబర్లో వెళ్తున్నా కానీ ఫోన్ తీయాలి బయట, ఫోన్ తీసి కాల్ చేయాలి, అంత అవసరం లేదండి. మీ వర్క్ లొకేషన్ లీవ్ అవ్వగానే ఆటోమేటిక్గా ఆపోజిట్ పర్సన్కి మీ ఏ కాంటాక్ట్ అయితే సెట్ చేస్తారో వాళ్ళకి మెసేజ్ వెళ్ళిపోతుంది, నేను ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్నాను అని మీరు సెట్ చేసుకోవచ్చు. ఇవన్నీ మీకు తొందరగా తెలుసుకోవాలని ఉంది కదా, ఆగాలి మరి, ఒక్కటొక్కటే మనం తెలుసుకుందాం. ఓకేనా? స్వైప్ చేస్తున్నాను.
Before I commute. CarPlay. Email. Message.
చూసారా, Message మనం రోజు సెండ్ చేసే మెసేజ్, పొద్దున్న ఎవరికన్నా రెగ్యులర్గా మెసేజ్ పెట్టాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ మెసేజ్ ఈమెయిల్ కూడా సెట్ చేసుకోవచ్చు.
Transact.
వద్దామండి, మెల్లిమెల్లిగా మనం ప్రజెంట్ సినారియో నుంచి అన్నీ చేసుకుందాం.
Wi-Fi. Bluetooth. N F C. App. Airplane mode. Low power mode. Battery level. X. When battery level rises above fifty percent. Button.
చూసారా, ఇక్కడ చూడండి, నెక్స్ట్ వినండి.
Charger. X. When my iPhone connects to power.
చూసారా, ఇక్కడ డబుల్ టచ్ చేద్దాం.
Button. When.
When
Selected. Is connected.
is connected అంటే సెలెక్టెడ్ అయింది సిచ్యువేషన్.
Button.
నా ఫోన్ని నేను ఛార్జర్ కనెక్ట్ చేస్తే చూడండి ఇక్కడ ఇంకా ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఉంది, Is disconnected.
Is disconnected. Button.
ఇది మనకు పెద్ద అవసరం లేదండి, ఛార్జర్ రిమూవ్ చేయంగానే మరి ఛార్జింగ్ స్టాప్ అని చెప్తే అది మనకు పెద్ద అవసరం లేదు. ఇప్పుడు చూడండి,
Selected. Run after confirmation.
ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం అండి ఇది, సెలెక్టెడ్ రన్ ఆఫ్టర్ కన్ఫర్మేషన్. మీరు కన్ఫర్మేషన్ చేయాలా లేదంటే Run immediately అంటే ఛార్జర్ కనెక్ట్ అవ్వంగానే ఈ షార్ట్కట్ రన్ అవ్వాలి.
Run immediately.
అంటే మనం ఏదైతే యాక్షన్ అసైన్ చేస్తాం, యాక్షన్ అంటే మన ఫోన్ చేయాల్సిన పని, అంటే మన ఫోన్ ఛార్జర్ కనెక్ట్ చేయంగానే ఈ ఏం చేయాలి, ఇంకా మనం ఏం చేయాలనేది చెప్పలేదండి, కానీ ఇమ్మీడియట్గా రన్ అయిపోవాలి. నేను నెక్స్ట్ యాక్షన్ చెప్తాను, ఇది ఫోన్కి పని చెప్తాను అనమాట ఏం చేయాలని. సో ఇంకా నేను చెప్పలేదు, కాకపోతే రన్ ఇమ్మీడియట్లీ అంటే కనెక్ట్ అవ్వంగానే మన మన ఐఫోను మనం ఏదైతే యాక్షన్ అసైన్ చేస్తున్నామో అది రన్ అవ్వాలి. సో రన్ ఇమ్మీడియట్లీని సెలెక్ట్ చేద్దాం, డబుల్ ట్యాప్ చేద్దాం.
Selected. Run immediately.
చూడండి,
Notify when run. Switch button. Off.
notify when run switch button off ఉందండి. సో ఇది ముందు అయితే షార్ట్కట్స్ యాప్లోకి వెళ్ళి షార్ట్కట్స్లోకి నోటిఫికేషన్ ఆఫ్ చేసుకోవాల్సి వచ్చేది, ఇప్పుడు ఇక్కడే ఇచ్చేసాడు. So no problem. ఇప్పుడు లెఫ్ట్కి వెళ్దామండి.
Notify when run. So run is disc selected.
చూడండి, కరెక్ట్ చూడండి, చూసారా, run immediately
Run immediately. Run app is disc selected. Is connected.
is connected. Okay, left swipe చేసుకుంటూ వెళ్తున్నానండి, right to left, sorry yeah right to left.
When. Next. Button. Back button.
Next. Button.
Next ఉంది. సో ఇప్పుడు మన సిచ్యువేషన్ ఎక్కడ తీసుకొచ్చాం, నా చార్జర్, నేను చార్జర్ కనెక్ట్ చేయగా నువ్వు వెంటనే రన్ అయిపోవాలని నా ఫోన్ షార్ట్కట్కి చెప్తున్నాను. కానీ ఏం చేయాలి నేను అని అది అడిగింది అనుకోండి, ఇక్కడ నెక్స్ట్
Next. Back button.
అది అడగదండి, నేను మీకు సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది నేను నేర్చుకోవడానికి it took lot of time అనమాట. సో అందుకే ఇలాగా అర్థం చే చేపించడానికి ట్రై చేస్తున్నాను. సో ఇక్కడ కొన్ని యాక్షన్స్ వస్తాయి చూడండి, మీకు ఇప్పుడు రైట్ స్వైప్ చేస్తాను.
When Kaushik's iPhone is connected to power.
Okay, so Kaushik's iPhone connected to power
Heading. Search. Search. Dictate. Get started. My short. New blank automate. Speak text. Button.
ఏమొచ్చిందండి? Speak text. ఒకవేళ మీకు ఇక్కడ దొరకకపోతే సెర్చ్ కూడా చేసుకోవచ్చండి. సో ఈ స్పీచ్ టెక్స్ట్ దొరకగానే డబుల్ టచ్ చేసేస్తే అయిపోతుందా? అవ్వదండి, మనం డబుల్ టచ్ చేయకూడదు. సింగిల్ ఫింగర్ ట్రిపుల్ ట్యాప్ చేయాలి. One two three. So ఇక్కడ Action open అయింది.
Speak text. Draggable. Show options menu. Button.
ఇప్పుడు Show options menu అన్నది రైట్ Swipe చేద్దాం.
Pop up button. Actions available. Speak. Text. Actions available.
speak Text అంటే ఇక్కడ చూడండి, జాగ్రత్తగా గమనించండి. లెఫ్ట్ స్వైప్ చేస్తున్నాను అంటే ఈ shortcut already action already మన పేజీలోకి వచ్చింది.
Show options menu. Button. Pop up button. Actions available.
స్వైప్ చేస్తాను చూడండి. ఇప్పుడు
Speak. Text.
Speak text అని ఉంది కదా, Speak టెక్స్ట్లో మనం రాయాలి.
Actions available.
ఇక్కడ వన్ ఫింగర్ స్వైప్ డౌన్ చేద్దాం.
Edit. Text.
Edit text వచ్చిందా? డబుల్ టచ్ చేద్దాం. చూడండి ఇప్పుడు Text box open అయింది.
Delete.
స్క్రీన్ రికార్డింగ్ చేస్తున్నాను కదా, కొన్ని కొన్ని చెప్పదన్నమాట, అందుకే నేనే డిలీట్ కీ మీద ఫోకస్ పెట్టాను. ఇప్పుడు I'm charging అని టైప్ చేద్దాం. I
Cap I. Space. A.
A M charging C oh sorry
M. Space. X. F. Delete. V. C. H. A. T. R. G. I. M. N. G.
okay చూసారా, I'm charging. ఇప్పుడు చూడండి,
Speak text. Speak. I am charging.
చూసారా?
Actions available.
ఇప్పుడు ఇక్కడ ఇంకొక ట్రిక్ ఉందండి. I'm charging అయిపోయిందా, యాక్షన్ చెప్పేసాం. ఏం చెప్పాలి? Speak text, I'm charging. ఇప్పుడు మళ్ళీ మనం వన్ ఫింగర్ స్వైప్ డౌన్ చేయాలి.
Edit. Text.
అంటే మీరు ఎప్పుడైతే చూడండి ఎడిట్ టెక్స్ట్, అక్కడ స్పీక్ టెక్స్ట్, ఎడిట్ టెక్స్ట్ ఉంది కదా, అక్కడే ఉన్నాం మనం.
I am charging.
సో నేను మీకు చెప్పేది ఏంటి అంటే centre of the screen touch చేయండి. టైప్ చేయగానే అక్కడ దొరుకుతుంది మీకు. కొంచెం టైం పడుతుంది ఎక్స్ప్లోర్ చేయడానికి. సో మీరు but you have to find that speak text అనగానే ఎడిట్ టెక్స్ట్ అని వచ్చింది కదా, వన్ ఫింగర్ ఫ్లిక్ డౌన్ చేస్తే మళ్ళీ ఒక్కసారి single finger swipe down, show more.
Show more.
So ఇక్కడ చూడండి, ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడు షో మోర్.
అంటే నా ఫోన్ ఛార్జింగ్ నేను కనెక్ట్ చేయంగానే స్పీక్ టెక్స్ట్ I'm charging అని చెప్పాలి అది అని అని అసైన్ చేసాం కదా. మరి వాయిస్ వద్దా మనకి? ఇంగ్లీష్ ఇండియా వర్క్ అవ్వట్లేదండి, ఇంగ్లీష్ యూఎస్ పెట్టుకోండి, అదే సమ్ బగ్ ఉన్నట్టుంది. సో ఇంగ్లీష్ యూఎస్ పెట్టుకోండి, దాంట్లో సిరి ఫోర్ బాగుంటుంది వాయిస్ అని నేనే చెప్పేస్తున్నా మీకు. చూడండి, ఇప్పుడు centre of the screen touch చేస్తున్నా,
fifty percent. Adjustable.
ఇది రేట్ అండి. సో డైరెక్ట్గా మనం ఇది ఈజీ అవుతుంది. ఇప్పుడు లెఫ్ట్ స్వైప్ చేస్తాను చూడండి, Rate
Rate. Wait until finished. Switch button.
ఇది ఏం పర్లేదండి, Wait until finished, ఇదేం అవసరం లేదు మనకు వద్ద.
On. Remove action from shortcut.
ఇది మనం రిమూవ్ చేసేస్తే రిమూవ్ అయిపోతుందండి, వద్దు.
Button.
ఇప్పుడు రైట్ స్వైప్ చేద్దాం.
Wait until finished. Rate.
Rate fifty పర్సెంటే ఉంచండి, Pitch One పర్సెంటే ఉంచండి, పర్లేదు.
fifty percent. Adjustable. Pitch. one. Adjustable. Language.
Language
English, India. Button.
English India వద్దండి, వర్క్ అవ్వట్లేదు, ఎందుకంటే అది రిషి వాయిస్ వచ్చేస్తుంది, నాకు నచ్చదు. మీకు కావాలంటే రిషి వాయిసే పెట్టుకోవచ్చు. చూడండి, చూసారా వాయిస్ రావట్లేదు.
Toolbar. Undo. Button. Speak text. Draggable. English, India. Button.
ఇక్కడ యూఎస్కి మారుస్తాం, అక్కడే అక్కడే మీకు చిన్న ట్రిక్ చూపిస్తాను చూడండి. ఇంగ్లీష్ యూఎస్ మారిస్తే మనకు నాలుగు వాయిస్లు వస్తాయి. డబుల్ టచ్ చేద్దాం.
Arabic, World. Button.
ఇరవైకి పెట్టుకుంటే అది ఏం చెప్తుందో మనకు అర్థం కాదు, కాబట్టి తొందరగా ఇంగ్లీష్ యూఎస్కి వెళ్ళిపోదాం, ఎక్స్ప్లోర్ బై టచ్ వాడుకుంటూ.
Y, G. Danish, Czech, Czechia. Selected. English, India. English, Ireland. English, South Africa. English, United Kingdom. English, United States. Button.
Okay, So double touch చేద్దాం.
When Kaush's iPhone is connected to power.
okay, English U S select చేసుకున్నాం కదా, చూడండి
Heading. Speak text. Speak. I am. Remove action. Wait until. Rate. fifty percent.
Fifty percent
Pitch. one. Language. English. United. Voice. Choose. Button.
Voice choose చేసుకుందాం. డబుల్ టచ్ చేద్దాం.
Siri.
సిరి ఉంది, రైట్ స్వైప్ చేద్దాం.
Siri voice four. Button.
Siri voice four, Siri voice ఫోరే ఉంది,
Siri voice four. Button. Other. Aaron. Other. Air. Albert. Button.
Other ఉంది, వద్దండి బాగాలేదు ఇవి.
Bad news. But. Al. A. Other.
So మీకు కావాలంటే ఎక్స్ప్లోర్ చేయొచ్చండి వాయిస్లో. So Siri voice ఫోరే పెట్టుకుందాం.
Siri voice four. Button.
చూసారా, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి సిరి వాయిస్ ఫోర్ ఒకసారి చూసుకోండి, చూసుకోవాలి.
Speak. one. English. United States.
చూసారా
Voice. Siri voice four.
అది. సో అన్నీ సెట్ చేసుకుని ఇక్కడ లెఫ్ట్లో పైన డన్ అని ఉంటుందండి, చూడండి
Button. When Kaush's iPhone is done. Button.
Done.
Speak text. Add. Button.
Add అని కూడా ఉందంటే ఈ యాక్షన్కి ఇంకా చాలా మల్టిపుల్ యాక్షన్స్ అసైన్ చేయొచ్చండి, కానీ మనం ఒక్కటొక్కటిగా నేర్చుకుందాం. ఇప్పుడు ఏం చేసాం మనం, మన ఫోన్ కనెక్ట్ చేయంగానే I'm charging అనాలి కదా. సో ఇప్పుడు దానికి వాయిస్ యాక్షన్ యాడ్ చేసాం. ఏంటి, స్పీక్ టెక్స్ట్ అనే యాక్షన్ యాడ్ చేసి <clears throat> sorry స్పీక్ టెక్స్ట్ అనే యాక్షన్ని యాడ్ చేసి సో అక్కడ ఎడిట్ చేసాం, టెక్స్ట్ని టైప్ చేసాం. సింగిల్ ఫింగర్ స్వైప్ డౌన్ చేసి ఎడిట్ని సారీ టెక్స్ట్ని ఎడిట్ చేసాం, I'm charging అని. సో తర్వాత ఏం చేసాం, దానికి వాయిస్ ఒకటి అసైన్ చేసాం, ఏది English U S Siri voice four అని. సో డన్ చేసేసాం, అంటే షార్ట్కట్ ఫినిష్. ఇప్పుడు చూడండి,
Automa- automation. Heading. Personal. When Kaushik's iPhone joins Kaushik. Mobile data. When Kaushik's iPhone leaves Kaushik.
ఇవి నేను చేసుకున్న అప్పుడు పాత ఐఫోన్లో చేసుకున్నామండి. చూడండి
Mobile data. When Kaushik's iPhone is connected to power, speak text.
చూడండి
Button.
Okay. So మీకు ఇప్పుడు క్యూరియస్గా ఉంది కదా ఇది చెప్తుందా లేదా అని.
Actions available.
కానీ ఇంత కంటే ముందు మనం చేయాల్సింది ఏంటంటే షార్ట్ సెట్టింగ్స్లోకి వెళ్ళి యాప్స్లోకి వెళ్ళాలి. చూపిస్తాను చూడండి, ఇప్పుడు సెట్టింగ్స్లోకి వెళ్దాం.
Home. one hundred percent. YouTube. Edit mode. Carry. Work. Speaking rate.
Oh sorry, so settings open చేస్తున్నాను.
YouTube. You, YouTube. Settings. one new. Bluetooth. Speech volume.
కొంచెం నైంటీ ఫైవ్కి పెడదామండి, డబుల్ Voice వచ్చేస్తుంది.
one hundred percent. ninety-five percent.
so Okay, so తొందరగా యాప్స్కి వెళ్ళిపోదాం.
Speaking rate. Words. Page two of screen time. Emergency. Page. Apps. Button.
Apps double touch చేస్తున్నాను, తొందరగా షార్ట్ కట్.
Select.
ఇక్కడ Apps అన్నీ ఉంటాయండి.
Section index. Adjustable. Cap B. Head. Be my eyes.
Okay, నేను తొందరగా Headings ద్వారా
But characters. Live recognition. Voices. Live care. Word. Speak. Speak. Screen. Container. Headings. Cap. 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 Cap F. Cap. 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 Cap.
ఎస్లో ఉంటుంది కదా, So headings ద్వారా హెడ్డింగ్స్ ద్వారా రౌటర్ని నేను అడ్జస్ట్ చేసి వన్ ఫింగర్ ఫ్లిక్ డౌన్ చేస్తున్నాను.
Cap. Cap O. Heading. Cap P. Cap. Cap S. Cap T. Cap S.
చూడండి,
Safari. Seeing A I.
ఇప్పుడు రైట్ స్వైప్ చేస్తున్నా, Short cuts.
Shortcuts. Button. Allow shortcuts to access.
ఇక్కడ చూడండి,
Location. While using.
Location while using app, ఇది మార్చొద్దు.
Preferred language. Heading.
So
Language. English. Button.
పర్లేదండి, ఇంగ్లీషే ఉంది.
iCloud Sync. Switch button.
ఇది ఇంపార్టెంట్ అండి, ఐక్లౌడ్ సింక్ అంటే మీరు ఏ ఈ ఫోన్లో సెటప్ చేసుకొని వేరే ఫోన్లో మీ యాపిల్ ఐడితో సైన్ ఇన్ అయినా షార్ట్ కట్స్లో ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
On.
సో మీరు మళ్ళీ మళ్ళీ కస్టమైజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే మీకు చిన్న డౌట్ రావచ్చు, షార్ట్ కట్స్ని ఎడిట్ చేసుకోవచ్చా అని, అది కూడా చేసుకోవచ్చండి. సరే, ఇప్పుడు నేను ఇక్కడ సెట్టింగ్స్లో ఉన్నాను కదండి, ఇక్కడ నా ఛార్జర్ ఉంది, కనెక్ట్ చేస్తున్నాను, చూద్దాం వస్తుందా రాదా అని. రన్ ఇమీడియట్లీ పెట్టుకున్నాం మనం, చూడండి,
I am charging.
Charging.
చూసారా వచ్చింది.
sixty-seven percent.
సో ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి, నేను సెట్టింగ్స్లో ఉండి ఛార్జింగ్ పెట్టాను కాబట్టి I'm charging అంటున్నాను అనుకోకండి. మీరు ఒక్కసారి షార్ట్ కట్ సెట్ చేసి డన్ ప్రెస్ చేశారంటే మీరు ఎక్కడి నుంచి అయినా ఛార్జింగ్ పెట్టంగానే I'm charging అని మీకు వస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. సో మనం వచ్చేసింది మనకి.
Screen recording.
so ఇది మనకి బేసిక్ షార్ట్కట్ అండి. మనం మూడు ట్యాబ్స్ ఉంటాయి. ఆటోమేషన్లోకి వెళ్ళిపోయి యాడ్కి వెళ్ళి when my phone connected to the power అని ఉంటుంది. అక్కడికి వెళ్తే మీకు పైన చూపించాను కదా, ఇవన్నీ యాక్షన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది basic shortcut videos. So next ఇంకా ఒక వీడియో రాబోతుంది, వీడియో టు ఆడియో చెప్పాను కదా ఆల్రెడీ. సో దానికోసం కూడా వేచి చూడండి. సో ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మన ఐఫోన్ గురించి తెలుసుకోబోతున్నాము. మీకు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో సేల్స్ లోపల మన ఐఫోన్ వీడియోలు చాలా వస్తాయి. Stay tune to Telugu Vision అని చెప్తూ నేను మీ కౌశిక్ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చే ముందు సెలవు తీసుకుంటున్నాను.